Hello friends, welcome back to Paaru Naresh recipes. నేను పారిజాత. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి saggubiyyam vadiyalu. ఈ saggubiyyam vadiyalu చేయడానికి ఎండతో కూడా పని లేకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా పెట్టుకోవచ్చండి. చాలా బాగా వస్తాయి. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఎంత క్రిస్పీగా వచ్చాయో. సో మరి టేస్టీ అండ్ క్రిస్పీ ఈ సగ్గుబియ్యం వడియాలను ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోండి. అయితే ఈ వడియాలు చేయడానికి మెయిన్గా ఈ సగ్గుబియ్యం లావుగా అయినా తీసుకోవచ్చు, లేదా సన్నటి సగ్గుబియ్యం కూడా దొరుకుతాయి కదా మార్కెట్లో, అవైనా వాడుకోవచ్చు. ఏవైనా తీసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం. ఇలా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాక ఇందులోకి మనం సగ్గుబియ్యం ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ యాడ్ చేసి మూత పెట్టి ఒక రెండు గంటల పాటు అలా పక్కన పెట్టేసేయండి. చూడండి, రెండు గంటల తర్వాత మూత తీసి చూసామంటే సగ్గుబియ్యం చక్కగా నానిపోతాయి. ఇలా వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసుకొని ఇలా పొడి పొడిగా అవుతాయి. చూసారా, ఎక్కడ వాటర్ లేకుండా ఇలా పొడి పొడిగా వస్తాయన్నమాట. ఇలా ఒకటి మెదిపి తీసుకున్నామంటే చూడండి, ఇలా మెత్తగా నానిపోతాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా అంటే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేస్తున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అయితే ఈ వడియాలలో మీరు కావాలంటే కొంచెం జీలకర్ర, ఇంకా పచ్చిమిర్చి పేస్ట్, ఎండుమిర్చి పేస్ట్ ఇలా ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఓన్లీ సాల్ట్ మాత్రమే యాడ్ చేశాను. ఈ సాల్ట్ కొంచెం కరగడానికి ఒక ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి. ఈలోగా ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసి తీసుకుందాం. ఇలా ఇడ్లీ ప్లేట్స్కి కొంచెం ఆయిల్ లైట్గా అప్లై చేయండి. ఇలా అన్ని ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసి తీసుకున్నాక ఇప్పుడు మనం ఇందాక పక్కన పెట్టేసిన సగ్గుబియ్యంని ఒకసారి బాగా కలపండి. ఇందులో మనం సాల్ట్ వేసాం కదా, ఇలా ఒకసారి బాగా కలిపి ఇప్పుడు ఒక్కొక్క ఇడ్లీ గుంతలోకి ఒకటి రెండు టీ స్పూన్ల సగ్గుబియ్యం తీసుకొని స్ప్రెడ్ చేయండి. అంటే ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఒకటి రెండు టీ స్పూన్ల సగ్గుబియ్యం యాడ్ చేసి ఇలా స్ప్రెడ్ చేయండి. అంటే మరీ మందంగా కాకుండా ఒకదానిపై ఒకటి పడకుండా ఇలా పల్చగా స్ప్రెడ్ చేయండి. ఇలాగే అన్ని గుంతలలోకి ఒకటి రెండు టీ స్పూన్ల సగ్గుబియ్యం యాడ్ చేస్తూ ఇలా పల్చగా స్ప్రెడ్ చేయండి. ఇలాగే మనం తీసుకున్న క్వాంటిటీ ఎన్ని ప్లేట్లలోకి అయితే వస్తుందో అన్ని ప్లేట్లు రెడీ చేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఇక్కడ నాకు ఒక ఆరు ప్లేట్ల వరకు వచ్చాయండి. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నట్లయితే రెండు వాయిలలో అయినా చేసుకోవచ్చు. ఇలా తీసుకున్నాక ఇప్పుడు స్టీమ్ చేయడానికి ఇడ్లీ కుక్కర్లోకి ఒక రెండు గ్లాసుల వాటర్ తీసుకొని ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో వేడి చేయండి. ఇలా వాటర్ బాగా వేడవుతున్నాయి కదా, ఈ టైంలో మనం రెడీ చేసి పెట్టుకున్న ఇడ్లీ ప్లేట్స్ని మొత్తం పెట్టండి. ఇప్పుడు మూతని కవర్ చేసి ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో స్టీమ్ చేయాలి. చూడండి, పది నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే ఈ సగ్గుబియ్యం చక్కగా ఉడికి ఇలా ట్రాన్స్పరెంట్గా రెడీ అవుతాయి. ఇలా ఉడికాయంటే మనకి వడియాలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ప్లేట్లలో నుంచి వడియాలను వెంటనే తీయకుండా ఒక ఐదు పది నిమిషాలు వెయిట్ చేయండి. దీని వలన ప్లేట్లలో నుంచి ఈజీగా ఉడి వస్తాయి అన్నమాట. మీరు వెంటనే తీయాలని చూస్తే ఇవి విరిగిపోయినట్లుగా అవుతాయి కాబట్టి ఒక పది నిమిషాలు వదిలేయండి. చూడండి, పది నిమిషాల తర్వాత ఇలా ఫస్ట్ ఎడ్జెస్ నుంచి తీస్తూ ఇలా తీయండి.
ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా తీసామంటే స్లోగా ఉడి వస్తాయి. ఇవి తీసేటప్పుడు చల్లారే కొద్దీ ప్లేట్ల నుంచి ఈజీగా ఉడి వస్తాయి. సో ఇలాగే స్లోగా అన్నీ రిమూవ్ చేసి తీసుకోవాలి. మీ దగ్గర ఇలాంటి స్పూన్ లేకపోతే ఇలా చిన్న టీ స్పూన్ ఉంటుంది కదా, ఇలా ఈ టీ స్పూన్తో కూడా ఇలా స్లోగా లూజ్ చేసి తీసామంటే ఈజీగా ఉడి వస్తాయి. చూడండి, నేను ఇక్కడ అన్నీ తీసాక చూపిస్తున్నాను. నాకు ఒక మూడు ప్లేట్లలోకి వచ్చాయి. అంటే నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక ట్వంటీ ఫోర్ వడియాలు వచ్చాయండి. నేను ఇక్కడ ప్లేట్లలోకి తీసుకున్నాను కదా, మీరు కావాలంటే ప్లాస్టిక్ కవర్ పైన అయినా పెట్టుకోవచ్చు. అయితే ఇలా పెట్టిన ఈ వడియాలు ఎండతో కూడా పని లేదండి, ఫ్యాన్ కిందనే చక్కగా ఆరిపోతాయి. అంటే నేను ఈరోజు ఏ టైంకి అయితే వడియాలు పెట్టానో రేపు అదే టైం వరకు చక్కగా ఎండిపోయాయి. అంటే ఒక వన్ డేలోనే ఇవి పర్ఫెక్ట్గా ఎండిపోతాయి. చూడండి, ఇవి బాగా ఎండి ఇలా ప్లేట్ నుంచి ఈజీగా రిమూవ్ అయిపోతాయి. మీకు ఒకవేళ రాకపోతే ఇలా అట్లకాడ ఉంటుంది కదా, దాంతో ఇలా కొంచెం లూజ్ చేసామంటే ప్లేట్ నుంచి ఈజీగా ఉడి వస్తాయి. చూడండి, ఇదే విధంగా మిగతా ప్లేట్ల నుంచి కూడా అన్నీ రిమూవ్ చేసి తీసుకోవడమే. ఇలా కంప్లీట్గా ఆరిపోయిన ఈ saggubiyyam vadiyalu ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలో వేసి స్టోర్ చేసుకున్నామంటే వన్ ఇయర్ పాటు స్టోర్ ఉంటాయి. సో ఇలా చేసిన ఈ వడియాలు ఎలా వచ్చాయో మరి ఒకసారి ఆయిల్లో వేసి చూద్దాం. చూడండి, వేడివేడి ఆయిల్లోకి ఒక వడియం వేసి ఫ్రై చేసామంటే ఇది చిటికెలో ఫ్రై అయి పైకి వస్తుంది. ఫ్రై చేసేటప్పుడు ఇలా కొంచెం ప్రెస్ చేసినట్లుగా చేస్తే వడియం ముడుచుకోకుండా ఇలా ప్లెయిన్గా వస్తుందన్నమాట. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఇలాగే మనకు ఎన్ని కావాలో అన్నీ ఫ్రై చేసి తీసుకోవడమే. ఇలా చేసిన ఈ వడియాలు పప్పు చారులు చేసినప్పుడు కానీ రసం చేసినప్పుడు కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటాయి. చారులు చేసినప్పుడనే కాకుండా మీకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు పిల్లలకి స్నాక్ టైంలో కూడా ఇలా ఫ్రై చేసి ఇవ్వచ్చు. దీనిపైన కొంచెం ఉప్పు, కారం, చాట్ మసాలా వేసి ఇచ్చారంటే చట్పటాగా క్రిస్పీగా తినేస్తారు. అంతే, టేస్టీ అండ్ క్రిస్పీ saggubiyyam vadiyalu రెడీ అయిపోయాయి. చూడండి, మీకు చూస్తుంటూనే అర్థమైపోతుంది మనం చేసిన ఈ వడియాలు ఎంత క్రిస్పీగా వచ్చాయో. డబల్ సైజ్ కాదు, త్రిబుల్ సైజులోకి టర్న్ అయ్యి ఇలా పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ saggubiyyam వడియాలను మీరు ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీలు పెట్టుకున్నంత ఈజీగా పెట్టుకోవచ్చు అండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఎండతో కూడా పని లేకుండా చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. సో మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చాయి అనే ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ వడియాల రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.